పుంగనూరు ఏదైతే చిన్నారి కిడ్నాప్ కలకలం సంచలనం అంటే సంచలనం రేపిందనే చెప్పుకోవచ్చు. అసలు <clears throat> చాలా అంటే చాలా దారుణం అంటే దారుణమైన సంఘటన. మొత్తానికి పోలీసులు అయితే ఛేదించారనే చెప్పుకోవచ్చు. ఏదైతే బాలిక తండ్రి ఏరే మహిళకి అప్పుగా 3,60,000 అప్పుగా డబ్బులు ఇచ్చాడు. ఇస్తే ఆ డబ్బులు అడిగి ఆ మహిళ డబ్బులు ఇవ్వకపోవడంతో కొంచెం దురుసుగా ప్రవర్తించి కొంచెం తిట్టడము, తిట్టి కొంచెం గొడవ జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ మహిళ మనసులో పెట్టుకొని కోపంతో ఏదైతే డబ్బులు ఇచ్చాడో, తిట్టాడు, దూషించాడనే కోపం మనసులో పెట్టుకొని ఏదైతే డబ్బులు ఇచ్చిన అతని కూతుర్ని కిడ్నాప్ చేసి పాపము ఏదైతే ఆ మహిళ వాళ్ళ తల్లిని ఇద్దరు కలిసి ఇంటికి తీసుకెళ్ళి, వాళ్ళ తల్లి ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి, కడుపు నిండా భోజనం పెట్టి ఆ పాపం ఆ చిన్నారి పాపను చంపేశారంట. ఎంత దారుణమో చూడండి పాపం. తండ్రి అప్పు డబ్బులు ఇచ్చాడు ఈ మహిళకి. ఈ మహిళ అప్పు డబ్బులు ఇవ్వలేదని ఆ తండ్రి కొంచెం గట్టిగా అడిగి కొంచెం తిట్టినందుకు తీవ్ర స్థాయిలో ఆమె కోపంతో రగిలిపోయి ఆ పిల్ల మీద ఆ కోపం తీర్చుకోవాలి, ఎలా అయినా వాళ్ళ కుటుంబం మీద కోపం తీర్చుకోవాలి అనే విధంగా పాపం ఆ అమ్మాయిని తీసుకొచ్చి కడుపు నిండా భోజనం పెట్టి చంపేసిన తర్వాత డెడ్ బాడీని ఏదైతే వాటర్ ట్యాంక్ ఉందో ఆ వాటర్ ట్యాంక్లో పడేశారు చూడండి. చాలా అంటే చాలా దారుణం అంటే దారుణమైన సంఘటన ఇది. ఎంత దారుణమో చూడండి పాపం. తల్లిదండ్రులు పాపం ఆ తల్లిదండ్రులు ఆ బాధ ఎవరికి చెప్పలేనిది. పైపెచ్చి ఇంకోటి ఏంటంటే డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు రిటర్న్ అడిగినందుకు వాళ్ళ పాపను బలి తీసుకున్నారంటే ఎంత దారుణమో చూడండి. పైపెచ్చి అసలు ఎంత అసలు మాటలు చెప్పుకోవడానికి కానీ కాదు ఇది, చెప్పుకోలేనంత దారుణం అంటే దారుణమైన సంఘటన. ఎందుకంటే డబ్బులకు డబ్బులు పోయి కన్న బిడ్డ, చాకున్న బిడ్డ, పుట్టిన బిడ్డని చంపేపించుకున్నారంటే ఎంత దారుణమో చూడండి. అతని ఆ మహిళలకైనా సరే ఎంత కొరత, ఎంత కోపము, ఎంత కసి ఉన్నా సరే ఎంత దారుణాతి దారుణమైన సంఘటనకి ఎలా ఒడికట్టారో మరి ఆ మహిళ చెప్ప. చిన్నారి పాప, ఆ చిన్నారి పాపని పాపం ఎంత దారుణంగా అంటే కడుపు నిండా అన్నం పెట్టి చంపారంటే ఎంత క్రూరత్వంగా ఎంత దారుణంగా తయారయ్యారో ఒకసారి ఆలోచించండి.